Welcome to VS6 news. Bhadradri Kothagudem జిల్లా కేంద్రమైన సింగరేణి కార్మిక ప్రాంతం రామవరం పట్టణం 8వ మున్సిపల్ వార్డు పంజాబ్ గడ్డకు చెందిన ప్రత్యూష, వనందాస్ గడ్డకు చెందిన గొట్టె రాధాకృష్ణ ప్రేమ వివాహం చేసుకొని 3 నెలలు అవుతుంది. పెళ్లైన కొద్ది రోజుల్లోనే తల్లి ఇంటి నుండి డబ్బులు తెమ్మని, మీ నాన్న సింగరేణి ఉద్యోగం నాకు ఇప్పించమని, ఇంటి సామాన్లు పెట్టమని తరచూ భార్యతో అనడం జరిగేదని, ఇద్దరు ఎస్సీ కులానికి చెందిన వారే అయినప్పటికీ ప్రత్యూష చర్చికి వెళ్లేవారు, రాధాకృష్ణ హిందూ పూజలు చేసేవారు. ఈ విషయంలో కూడా తరచూ మనస్పర్ధలు వచ్చేవి. తరచూ భర్త జరిగే గొడవలు భరించలేక 2 రోజుల క్రితం అత్త ఇంటి దగ్గర నుండి తల్లి ఇంటికి రావడం జరిగింది. నీ ఇష్టంతో చేసుకున్న ప్రేమ వివాహం కాబట్టి మంచైనా చెడైనా సర్దుకుపోయి కాపురం చేయాలని తల్లిదండ్రులు మందలించడం జరిగింది. ఇరు కుటుంబాలకు చెప్పలేక మనస్తాపానికి గురై తల్లి ఇంట్లో వాళ్ళ నాన్న కార్పెంటర్ పనికి ఉపయోగించే రసాయనాన్ని తాగి ఆత్మహత్య ప్రయత్నం చేయగా వెంటనే కుటుంబ సభ్యులు కొత్తగూడెంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. అమ్మాయి తల్లి, అన్నయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు గొడవ గురించి అడగగా వారు ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ ఆసుపత్రి వద్ద దౌర్జన్యం చేయడం జరిగింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కూతుర్ని చూడకుండా భర్త కుటుంబ సభ్యులు వాళ్ళని వెళ్ళగొట్టే ప్రయత్నం చేశారు. ఎంత ప్రాధేయపడి వేడుకున్నా అబ్బాయి వాళ్ళ కుటుంబం విచక్షణ రహితంగా బూతులు తిట్టి కొట్టడానికి వస్తున్నారని, ఈ 2 రోజులు సీసీ ఫుటేజ్ తీపిస్తే వారు చేసిన వీరంగం తెలుస్తుందని, మహిళలనే విచక్షణ లేకుండా కుటుంబ సభ్యులు గొడవకు దిగి బూతులు తిట్టడం, వారి కుటుంబ సభ్యులను చంపేస్తారని బెదిరిస్తూ వారి మీద పడి కొట్టడం, మహిళా సంఘం వారిని దూషించడం జరిగిందని సిపిఐ మహిళా సమైక్య జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కరిష రత్నకుమారి సంఘం నాయకులు తెలిపారు. ఈ విషయమై కొత్తగూడెం 3 టౌన్ నందు ఫిర్యాదు చేసినట్లు వారు తెలిపారు.
అంత మొగాళ్ళు మీరు, గుద్దలు చింపేంత మొగాళ్ళు.
హలో.
ఇద్దరు కలిసి
కార్తికేయ హాస్పిటల్ కాడ.
మా అందరిని కొట్టిండ్రు వీళ్ళందరూ.
అందరినీ కొడతాం.
లేదు, కొట్టినప్పుడు లేదు.
మీ చేతులు వేసినప్పుడు లేదా? మీ చేతులు వేసినప్పుడు లేదా? అందరు వీడియోలు చూసిళ్ళు, వీడియోలో కనబడదా?
అమ్మ చూడ్డానికి వచ్చిన వాళ్ళు ఇట్లనే చేస్తారు.
ఇట్లా నా చూసేది 2 రోజుల తర్వాత వచ్చి చూసే పద్ధతి ఇది.
తల్లి మీద ప్రేమలు, కూతురు మీద ప్రేమలు అయితే ఇలా వస్తుంది. మేము మాదిగా మాలా అంటే మంది మోటలుగా పుట్టినట్టున్నారు.
2 రోజుల తర్వాత వచ్చి.
ఒక్క మొక్కలు పుట్టినట్టు గీత గీసుకొని మాట్లాడతా.
ఆ.